శివబాలకృష్ణ ఆయన అవినీతి చిట్టా, అవినీతికి పాల్పడిన విధానం ఏసీబీ అధికారులని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. సుమారు 400 కోట్లకు పైగా అక్రమ సంపాదన, లెక్కలేనన్ని సెల్ ఫోన్లు, లెక్కకు మించి బినామీ ఆస్తుల పంపకాలు, ఇవన్నీ కూడా చేసింది బాలకృష్ణ స్పాన్ ఆఫ్ 10 years లోపే. అంటే ఏ రకమైన అవినీతికి పాల్పడ్డాడో కూడా అర్థం చేసుకోవచ్చు. ఇంకా Hyderabad నగరంలో, Hyderabad చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇదే రియల్ ఎస్టేట్ బూమ్ పూర్తి స్థాయిలో, తారస్థాయిలో ఉన్న క్రమంలో రియల్టర్లు అందరూ కూడా ఎంతైనా సరే ఒక వెంచర్ చేయాలి, దానికి ఏ అనుమతులు కావాలి, ఎంత ఖర్చు అవుతుంది అనే అంశాన్ని మొత్తం అంచనా వేసుకొని అందుకు సంబంధించిన అధికారులను ఏ విధంగా మేనేజ్ చేయాలి, ఎంత ఖర్చైనా పర్వాలేదు అధికారులను మేనేజ్ చేసి అనుమతులు తెచ్చుకుంటే కనుక రెట్టింపు లాభాలు వస్తాయి అనుకున్న తరుణంలో అనే రోజుల్లో బాలకృష్ణ ఇలాంటి రియల్టర్లకి వరంలా తగిలాడు. ఇక ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలున్న వెంచర్లకి ఏదో ఒక కారణంతో బాలకృష్ణ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజి అనుమతులు మంజూరు చేసి తద్వారా కోట్ల రూపాయలు అక్రమార్జన పాల్పడ్డారని ఏసీబీ అధికారులు గుర్తించిన సందర్భం కనిపిస్తోంది. ఇక తన కార్యాలయంలో కూడా శివబాలకృష్ణ అత్యంత పగడ్బందీగా వ్యవహరించేవాడనే అంశాన్ని కూడా ఏసీబీ అధికారులు గుర్తుపట్టారు. తన ఛాంబర్లో అనుమతి లేకుండా ఎవరు కూడా, ఉద్యోగులు కూడా లోపలికి వెళ్ళకూడదు. తను అనుమతిస్తేనే అనుమతించిన వ్యక్తులనే లోపలికి పంపించే విధంగా పగడ్బందీ జాగ్రత్తలు తీసుకొని ఈ అవినీతి కార్యక్రమాలను ఆయన కొనసాగించాడని కూడా ఏసీబీ అధికారులు గుర్తించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎక్కడా కూడా చిన్న పొరపాటు జరగకుండా ఆయన అవినీతి సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నారు అనే కోణంలో కూడా కొన్ని వాస్తవాలు వస్తున్న పరిస్థితి. వట్టి నాగులపల్లిలో ఏదైతే ఒక వెంచర్కి ఆయన డబ్బులు, ఆ వెంచర్కి ఆయన అనుమతులు ఇచ్చారో అక్కడి నుంచే ఆయన అవినీతి చిట్టా బయటకు వచ్చిన సందర్భం కనిపిస్తోంది. ఇక 2 ఏళ్ల క్రితమే శివబాలకృష్ణ గురించి అధికారులు ఏసీబీ కార్యాలయానికి ఫిర్యాదు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు డ్రాగన్ చేస్తూ ఇక ఎంతవరకు ఈయన అవినీతి అక్రమార్జనలు ఆగకపోవడంతో ప్రత్యక్షంగా ఏసీబీ అధికారులకు రంగంలోకి దిగి బాలకృష్ణని, ఆయన బినామీలని, ఆయన లాకర్లని, ఆయన ఇంట్లో సోదాలు చేస్తే ఎంత బయటపడిందనే అంశాన్ని బాహ్య ప్రపంచంలోకి తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి 400 కోట్ల ఆస్తుల సంబంధించిన డాక్యుమెంట్లు కనుగొన్నారు. లిక్విడ్ క్యాష్ కూడా 100 కోట్ల వరకు పోలీసులు కనుగొన్న పరిస్థితి. 2 కిలోల బంగారం, డాక్యుమెంట్లు, అట్లాగే 10 ల్యాప్టాప్లు, 14 సెల్ ఫోన్లు. ఇంకా తవ్వుతున్న కొద్దీ ఎన్ని బయటపడుతున్నాయో అధికారులు ముక్కున వేలేసుకుంటున్న పరిస్థితి. ఇక ఈరోజు రేపు బ్యాంకులకు సెలవు కాబట్టి సోమవారం ఇదే శివబాలకృష్ణకు సంబంధించిన లాకర్లని ఓపెన్ చేసిన తర్వాత అందులో ఇంకెంత ఆస్తులు, అక్రమాస్తులు సంబంధించిన డాక్యుమెంట్లు కానీ క్యాష్ కానీ ఎంత ఉందో సోమవారం తేలే అవకాశం ఉంది. ఇక శివబాలకృష్ణ ఎంత మేర అవినీతికి పాల్పడ్డారు. Telangana వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ బూమ్ తారస్థాయిలో నడిచింది. ఆ క్రమంలో రియల్టర్లకు కూడా శివబాలకృష్ణ ఒక వరంలా తగిలాడని కూడా రియల్టర్లు చెప్పుకుంటున్న పరిస్థితిలో ఈయన అక్రమార్జనకి అంతు లేకుండా పోయింది. రియల్టర్ల వెంచర్ల అనుమతులు కూడా అంతే సాఫీగా ఆ లంచం తీసుకొని ఈయన ఇచ్చిన సందర్భాలని ఏసీబీ అధికారులు గుర్తుపట్టారు. మొత్తానికి సోమవారం మరింత అక్రమ సంపాదనకు సంబంధించిన సమాచారం వెలుగులోకి వచ్చే ఉంది. ఈలోపు పోలీసులు శివబాలకృష్ణ రిమాండ్ రిపోర్ట్ని కొనసాగించే అవకాశం ఉంది. కస్టడీకి తీసుకొని ఇంకెంతవరకు ఎక్కడెక్కడ బినామీలతో ఆస్తులు కూడబెట్టారో విషయాలను కూడా ఇటు బయటికి తీయిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.